నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను. రోజు ఆరాధనకు వస్తున్నారుగా, దేవుని వాక్యాన్ని బాగా వింటున్నారుగా, మొట్టమొదటి దుష్టుని సంబంధి ఎవరు? మొట్టమొదటి దుష్టుని సంబంధి ఎవడు? మాట్లాడరు. మొట్టమొదటి దుష్టుని సంబంధి ఎవడు? బైబిల్లో చూడండి, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం, మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం.
మనము కయీను కయీను వంటి వారమై ఉండరాదు.
మనము కయీను వంటి వారమై ఉండరాదు.
వా వాడు దుష్టుని సంబంధి అయి.
ఎవడండి వాడు? ఎవడు వాడు? దుష్టుని సంబంధి. మొట్టమొదటి దుష్టుని సంబంధి ఎవడు? కయీను. మొట్టమొదటి దుష్టుని సంబంధి కయీను. ఈ కయీను ఎలా పుట్టాడు? ఆదాము అవ్వలు దేవుని మాట వినకపోవటం వల్ల, దేవుని ఆజ్ఞ ఉల్లంఘించటం వల్ల, దేవుని మాట వినకపోవటం వల్ల పుట్టిన మొట్టమొదటివాడు ఎవడు? కయీను. వాడి పేరేంటి? వాడిని గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటి? వీడు దేవుడు పుట్టి దేవుడు మనలో కలిగినోడు కాదు ఇటు. ఎప్పుడైతే ఆదాము అవ్వలు దేవుని మాట వినలేదో, ఆదాము అవ్వలు దేవుని మాట వినలేదో, ఈ ఏదేనును కాయండి అని చెప్పాడు, కాయలేదు. ఈ ఏదేనును సేద్యపరచండి రా బాబు అన్నాడు, సేద్యపరచలేదు. సైతాను వచ్చి ఏదేనులో ప్రవేశించినా కూడా వారికి ఉలుకు సలుకు లేదండి. దేవుని మాట వినలేదు, తినవద్దు అన్న పండు తిన్నారు. నేనంటాను, దేవుని మాట కన్నా, దేవుని మాట మీద కన్నా అవమ్మకి సైతాను గారి మాట మీద బాగా నమ్మకం ఉంది. హలో, నేను చెప్పింది అర్థమైందా? దేవుని మాట మీద కన్నా అవమ్మకి ఎవరి మీద ఎవరి మాట మీద నమ్మకం ఉంది? నిజంగా సైతాను గారి మాట మీద నమ్మకం ఉంది అవమ్మకి. అట్ట మాయ చేసేసాడు. దేవుని వాక్యం చెప్పిన దానికన్నా లోకం చెప్పిన దాన్ని మనం ఎక్కువ నమ్ముతాం, అవునా కదా? మాట్లాడరు ఏంటండి?
అవ్వమ్మ కూడా అంతే. ఏదేను తోటలో ఉంచి దాన్ని కాయమన్నాడు దేవుడు, కాయలేదు. సైతాను లోపలికి వచ్చినా కూడా అప్రమత్తంగా లేరు. ఏదేను సేద్యపరచమన్నారు, సేద్యపరచలేదు, ఫెయిల్ అయిపోయారు. తినవద్దు అన్న ముద్ర ఆ పండు తిన్నారు. తత్ఫలితం కయీను పుట్టాడు. ఈడెవడు? దుష్టుని సంబంధి. ఈ ఈ గురుగులు ఎప్పుడిత్తాడు సైతాను? వారు నిద్రిస్తుండగా అనండి. అంటే నిద్రించటం అంటే ఏంటి? మెలకువగా లేరు, అప్రమత్తంగా లేరు. నా ఆత్మీయ జీవితం పాడైపోతుందేమో, నా భక్తి జీవితం పాడైపోతుందేమో, సైతాను వస్తాడన్నాడు దేవుడు. ఈ ఏదైనా వనములోకి, ఈ పరదైసు లాంటి మా జీవితంలోకి, పరలోకాన్ని అనుభవించవలసిన మా జీవితంలోకి సైతాను వస్తాడేమో, శత్రువు వస్తాడేమో అన్న ఎలర్ట్నెస్ లేకుండా, జాగ్రత్త లేకుండా, జాగరూకత లేకుండా, మెలకువ లేకుండా, అప్రమత్తంగా లేకుండా ఆదమర్చి ఉన్నారు. శత్రువు రానే వచ్చాడు, మాయ మాటలు చెప్పాడు. ఆదామవ్వలన్నిటిలో ఆజ్ఞ ధిక్కరించారు. కాయమంటే కాయలేదు, సేద్యపరచమంటే సేద్యపరచలేదు. తినవద్దన్న పండు తిన్నారు. దాని తరువాత పుట్టినవాడెవడు? వీడెవడు? దుష్టుని సంబంధి. ఒక మాట గుర్తుంచుకోండి, దేవుని చిత్తాన్ని కాదని నువ్వు సంపాదించుకొని సంతానమైన, దేవుని చిత్తాన్ని కాదని నువ్వు సంపాదించుకునే ఆస్తి అయినా, దేవుని చిత్తాన్ని కాదని లంచాలు ఇచ్చి కంచాలు కడిగి నువ్వు సంపాదించుకునే ఉద్యోగం అయినా అది దేవునిది కాదు, సైతాంది. దేవుని చిత్తము కాకుండా నువ్వు సంపాదించే సంపాదన దేవునిది కాదు, అది దేవుడిచ్చింది కాదు. దేవుని చిత్తము కాకుండా నువ్వు కన్న సంతానం దేవుని వలనైంది కాదు. దేవుని చిత్తం కాకుండా నువ్వు చేసుకునే వివాహం అది దేవుని సంబంధమైంది కాదు. దేవుని చిత్తము కాకుండా నువ్వు కొన్న భూమి, దేవుని చిత్తం కాకుండా నువ్వు కొన్న ఇల్లు, దేవుని చిత్తం కాకుండా నువ్వు కట్టిన ఇల్లు, నువ్వు దేవుని చిత్తం కాకుండా నువ్వు చేసినది ఏది కూడా దేవుని వలన కలిగింది కాదు, దుష్టుల వలన కలిగింది. క్రైస్తవుడి విషయాన్ని గుర్తించలేకపోతున్నాడు. చిన్న విషయంలో వెంట్రుక వాసి అంత అంత చిన్నగా చిన్న దాంట్లో సైతం ట్రాప్ చేసేస్తున్నాడు. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వెంట్రుక వాసి అంతట్లో అది మోసం అనేది నీకు తెలవకుండా, అది కూడా వాక్యమే అన్నట్లుగా నిన్ను భ్రమపరిచి సైతాను దేవుని మాట ఉల్లంఘించేటట్టు చేస్తున్నాడు. ఇప్పుడు ఆదామవ్వలు దేవుని ఆజ్ఞ మీరిన తర్వాత కన్న సంతానాన్ని దేవుడు అంటాడు, ఇటు దుష్టుని సంబంధం అంటాడు. అర్థమైందా నేను చెప్పేది? నేను చెప్పేది అర్థమైందా? దేవుని చిత్తం కాకుండా వాళ్ళు కన్న సంతానాన్ని ఏమన్నాడు? దుష్టుని. ఈ గురుగులు ఎవడిస్తాడు? దేవుడిత్తలేదంట.
సైతాన్ ఎత్తాడట. కొంతకాలానికి ఈ కయీను సంతానం పెరిగింది. అదే వాళ్ళ తమ్ముడు ఒకడు ఉన్నాడు షేతు, ఆడి సంతానము పెరిగింది. వీళ్ళు వాళ్ళు పెరిగిన తర్వాత వీళ్ళ కుమార్తెలు, ఆ కయీను గారి దుష్టుని సంబంధి కుమార్తెలు అందగాళ్ళు అవటం వల్ల ఆ ఆ దేవుని బిడ్డలు ఒకవైపున ఉన్నారు, వాళ్ళు షేతు సంతానం, యువతలేపోడు కయీను సంతానం. వాళ్ళు దేవుని బిడ్డలు, వీళ్ళు దేవుని నరులు కుమారులు. వీళ్ళ కుమార్తెలు అందంగా ఉన్నారంట. దేవుని కుమారులు ఏం చేశారంటే, వీళ్ళ కుమార్తెలు అందంగా ఉంటే వీళ్ళు వాళ్ళు కలిసిపోయి పెళ్లి చేసుకున్నారంట. వీళ్ళిద్దరికి పుట్టింది ఎవరంటే రాక్షసులు పుట్టారట, నెఫీలీలు పుట్టారట బైబిల్లో. అక్కడే జలప్రలయం వచ్చింది. అంటే దుష్టుని సంబంధించి దేవుడు వెలివేశాడు. దేవుని చిత్తం కాకుండా నువ్వు సంపాదించుకునే సంపాదన అయినా, దేవుని చిత్తం కాకుండా కట్టే ఇల్లైనా, చేసే పెళ్ళైనా, దేవుని చిత్తం కాకుండా చేసుకునేది ఏదైనా కావచ్చు, దేవునికి దాంతో సంబంధం లేదు. ఒక్క మాట చెప్తాను మీకు అర్థమవటానికి. అబ్రహాము అగరుతో సంతానం కన్నాడు. దేవుడేమన్నాడు? నేను శారా వలన నీకు కలిగిన సంతానమే సంతానం అన్నాడు. శారాకు నీ కుమారుని కంటుంది, వాళ్ళు ఇసుకరేని వాళ్ళంత అవుతారని దేవుడు చెప్పాడు. అయితే దేవుడిచ్చే వరకు ఆగకుండా శారమ్మ చెప్పింది కదా అని చెప్పి తన దాసితో పోయాడు అగరుతో. ఆ అగరుకి పిల్లోడు పుట్టాడు, ఇస్మాయేల్. వాడు పెద్ద పెద్ద పెరిగి పెద్దోడయ్యాడు. దేవుడు చెప్పినట్టు ఇస్సాకు శారమ్మ కూడా కంది, పిల్లల్ని కంది. వీళ్ళిద్దరు పెద్దోళ్ళు అవుతున్నారు. వీళ్ళిద్దరు పరిహాసం చేసుకోవటం చూశాడు. ఆ శారమ్మ అంది, ఈ ఈ అగర్ని దాని పిల్లోడిని నువ్వు ఇంట్లో ఉండి పంపించేసేయంది. అప్పుడు అబ్రహాం దేవుని దగ్గరికి వెళ్ళాడు. ప్రభు నన్ను ఏం చేయమంటావు ప్రభు అని. నేను అగరిని చేసుకోమని చెప్పానా? అగరి పిల్లోడు గురించి అగరి గురించి నా సంబంధం లేదు, అది నేను ఇచ్చింది కాదన్నాడు. నన్ను అడగొద్దు. అగరిని నీకు ఇచ్చింది ఎవరు? శారా. అగరికి పిల్లోని కనమని చెప్పింది ఎవరు? శారా. అదేం చెప్పుద్దో నువ్వు అదే చెయ్యి అన్నాడు దేవుడు. ఎందుకంటే అగరిని నేను నీకు ఇవ్వలేదు, అగరి గురించి రెస్పాన్సిబిలిటీ చెప్పాల్సిన పని నాకు లేదని దేవుడు వదిలేశాడు. దేవుడు ఇవ్వని దాని గురించి దేవుడు లెక్క చెప్పడు, గుర్తుంచుకోవాలి. దేవుడు ఇవ్వని దాన్ని గూర్చి దేవుడు లెక్క చెప్పడు. దేవుడు నీకేదైతే ఇవ్వలేదో నువ్వు దాని గురించి ప్రశ్న అడిగినా దేవుని దగ్గర సమాధానం ఉండదు. నువ్వు దుష్టుని సంబంధిని సంపాదించుకుంటున్నావా? దేవుని సంబంధులను సంపాదించుకుంటున్నావా? దేవుని కొలన కలిగిన సమకూర్చుకుంటున్నావా? దేవుని చిత్తము కాని దాన్ని, సాతాను సంబంధమైన దాన్ని సమకూర్చుకుంటున్నావా?
ప్రతి నిమిషం ఆలోచించాలండి క్రైస్తవుడు. ఆధ్యాత్మిక జీవితంలో దేవుని వలనే కలుగుతుందా ఇది, లేకపోతే సైతాను వలన కలుగుతుందా? వచ్చిపడిపోతుందండి పది లక్షలు తీసుకుని ఇంట్లో పెట్టుకుంటావు, అది సైతాను వల్ల పడిగిందా, దేవుని వల్ల కలిగిందా? ఆలోచించాలి పిల్లలారా. ఇక్కడ ప్రభువే చెప్తున్నాడు, దీని నుండి ఎన్ని ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోవచ్చు. దేవుడు నీకివ్వని దానిని గూర్చి, దేవుడు నీతో చెప్పని దాన్ని గూర్చి నీకు ఆయన సమాధానం చెప్పడు. ఎందుకు ఇలా జరిగిందని నువ్వు ఆయన అడగటానికి నువ్వు సరిపోవు. నేను చెప్తున్నది అర్థమవుతుంది అనుకున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి.